ఒక పాటతోని సురేష్ రామంచ, తర్వాత పాటకు సిద్ధంగా ఉండాలి శంకరన్న రాగుల.
హలో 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 చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా? చందమామ మా
పల్లెకొస్తావా, అందాల పల్లెలో ఆడుకుంటావా?
ఓ చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా?
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలో ఆడుకుంటావా?
అరే మంచు గురుస్తూ ఉంటే పచ్చ పచ్చని పైరు స్థానాలు ఆడుతాయి చూడవస్తావా?
చూడవస్తావా,
అరే కోడి కూతకు ముందు అలుగు పూతులు తల్లె మా చెల్లి కాదు మా చెల్లి చేతి కాదు పాటలింటవా?
మా చెల్లి చేతి కాదు పాటలింటవా?
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా?
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా?
అరే కాపు కచ్చిన పంట కంటికి అందుకుంటా పూత పిందెలను కింద రాలకుండా,
పిందెలను కింద రాలకుండా, పూత పిందెలను కింద రాలకుండా.
అరే చేనుకు చుట్టూర ఎంపుగా పూసినట్టి బంతి చామంతి పూల నవ్వు చూస్తావా?
బంతి చామంతి పూల నవ్వు చూస్తావా? బంతి చామంతి పూల నవ్వు చూస్తావా?
ఓ చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా?
చందమామ మా పల్లెకొస్తావా, అందాల పల్లెలోన ఆడుకుంటావా?
Thank you.
Hello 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 Buchanna
Pulluru Sammaiah గారికి స్వాగతం. ఇప్పుడు ఇప్పుడు రావుల శంకరన్న ఒక పాట. దయచేసి చాలామంది ఉన్నారు, అర్థం చేసుకోవాలి. పల్లవి చరణం పాడి ముగించాలని తెలియజేసుకుంటున్నాం.
Thank you అన్న. నాకు సురేందర్ అన్న అంటే రచన అంటే బాగా గజ్జి, ఏ గజ్జి కంటే పదం ఏది లేదుగా. మా ప్రకాష్ సార్కు మరియు గండ్ర దంపతులకు మరియు మా ములుగు నుంచి ఇచ్చేసిన ముంజాల భిక్షపతి ములుగు జిల్లా సా సాధన సమితి అధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్న రాసిన అమరవీరుల పాట నాకు ఉద్యమంలో పేరు తెచ్చిన పాట, బాగా ఇష్టమైన పాట. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టరా.
హలో
సప్పగున్నది సబ్బంతా.
హలో హలో
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా
విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
పొద్దు పొడుపును పత్తి కడుపును పోరుల పదనెక్కిపోయిన ఆయుధాలు.
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
జైలు గొడతో సెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు. జైలు గొడతో సెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు. తరగతి గదిలల్లా మెదిగినోళ్ళు, పోరులో వరవాడి మార్చినోళ్ళు. ఒక్కరా ఇద్దరా
విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
దండిగానే దండు కట్టినోళ్ళు, దండయాత్రల ముందు నడిసినోళ్ళు. దండిగానే దండు కట్టినోళ్ళు, దండయాత్రల ముందు నడిసినోళ్ళు. కన్నుకైనా వెన్ను చూపనోళ్ళు, పెన్నుతో వెన్నంటి సాగేటోళ్ళు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
నిప్పుల్ని నీళ్ళల్ల తాగేటోళ్ళు, మంట నుండి కదుముకున్న వాళ్ళు.
నిప్పుల్ని నీళ్ళల్ల తాగేటోళ్ళు, మంట నుండి కదుముకున్న వాళ్ళు.
నిప్పుల్ని నీళ్ళల్ల తాగేటోళ్ళు, మంట నుండి కదుముకున్న వాళ్ళు.
నిప్పుల్ని నీళ్ళల తాగినోళ్ళు, మంట నుండి నలుముకున్న వాళ్ళు.
నూనుగు మీసాల పారగళ్ళు, ఏనుగు కుంభాన్ని కొట్టినోళ్ళు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
మైదానంలో ఆటలాడినోళ్ళు, మందార మంటలై పూసినోళ్ళు.
మైదానంలో ఆటలాడినోళ్ళు, మందార మంటలై పూసినోళ్ళు.
పరీక్ష పత్రాలు రాసినోళ్ళు, ప్రశ్నల కొడవళ్ళు విసిరినోళ్ళు.
ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు, మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
మీరు తెలంగాణ పోరులో నెలరాలిన తారలు.
ఈ అవకాశం ఇచ్చిన మా బుచ్చన్న ములుగు జిల్లా కళాకారుల అధ్యక్షుడు, మరి మా కళాకారులకు మంచి తోడుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ, పెద్దలందరికీ నమస్కారం.